ఏదన్నా చెప్తే ఉమ్మడి జిల్లా కలెక్టర్లు ఎత్తేది తమరు ఎత్తడానికి మేమేమన్నా పైరవకారులమా లేకపోతే ఏందా? మీ జేసీ భూపాల్ రెడ్డి ఇబ్రాహీంపట్నంలో ఎంఆర్ఓ చేసి ఆర్డీఓ చేసి కనబడంగానే సార్ సార్ అనేది 20 సార్లు ఫోన్ చేస్తే అటెండర్ తోటి ఎత్తిపిస్తాడు, సీసీ తోటి ఎత్తిపిస్తాడు. ఈ కాడికి వచ్చి నిన్న సస్పెండ్ అయిన బుద్ధిమంతుడు. అసొంటివి మీకు చెప్పుదామని అనుకుంటే కూడా మీరు కూడా ఎత్తకపోతే ఎట్లా? ఉమ్మడి జిల్లా కలెక్టర్ కన్నా ఎక్కువ పని ఉంటుందా చెప్పండి? ఏం బుడ్డకు కనిపిస్తామా? అది మీ ఇక్కడ వినండి, మీరు కరెక్ట్ ఉంటే ఈ పనులన్నీ జరిగేటివి కావండి. రైతుల కింద ఏమనుకుంటున్నారో ఒకసారి చూడ. పర్సనల్గా మీ మీద చెడ్డ పేరు లేదు, మీరు తప్పు చేయలేదు, కానీ మీరు మీ జుడిజిక్షన్లో తప్పు జరిగిన దాన్ని ఖండించకపోవడం కూడా అది మీ వీక్నెస్ అవుతుంది సార్.
ఎంఆర్ఓల దగ్గర
మీరు పద్ధతిగా వాళ్ళను అమోయ్ కుమార్ వచ్చిన సంధి రంగారెడ్డి జిల్లా సత్యనాశ అయిపోయింది.
ఎంఆర్ఓ
ఇవాళ అజయ్ జైన్ చేసిండు, రఘునందన్ రావు చేసిండు, సతీష్ చంద్ర చేసిండు.
తప్పకుండా
ఏం ఏం హెచ్కే బాబు ఉన్నప్పటి సంధి చూస్తూ ఉన్నా నేను.
ఎంఆర్ఓ ఆఫీస్ కాడ సార్, ఎంఆర్ఓ ఆఫీస్ కాడ లైన్ కడుతురు ఆన్లైన్లో.
ఎంఆర్ఓ ఆఫీస్ కాడ ఆన్లైన్ కొరకు లైన్ కడతారు.
ప్రొహిబిటెడ్ ప్రొహిబిటెడ్
ఇవాళ ప్రొహిబిటెడ్ల పెట్ట అడ్డం పెట్ట పైసలు వెయ్య. మాలాంటి వాళ్ళము మాకు అనుభవం ఉంది, మేము పైరవకారులం కాము, మాకు దేవుడు ఇచ్చినట్టుగా మాకు ఇన్ని రోజులు అయింది. ఎన్నడన్నా నేను మీ ఆఫీస్కో ఎన్నడన్నా వచ్చినా ఓపెనింగ్ నాడు వచ్చినా మళ్ళీ రాలే. నాకేమన్నా పని ఉన్నా ఎవరినో తోలుతామో ఏదో చేస్తాం, చేపించుకుంటామే, నిజమైన పనులే కానీ మాకేం ఉండదు. కానీ ఎప్పుడన్నా మాలాంటి వాళ్ళ ఇంటే జరిగే తప్పులు, కింద జరిగే పొరపాట్లు, నేను పొద్దున కోదండరెడ్డి
కొద్దిగా లివి పెట్టి క్లియర్ చేయండి అందరు ఎంఆర్ఓల నుంచి.
గారికి కూడా ఇవన్నీ విషయాలు చెప్పిన, మీరు కూడా ఒకసారి ఎంఆర్ఓల కాన్ఫరెన్స్ తీసుకొని ఏ కూడా తొందరగా పంపకపోతే సస్పెండ్ చేస్తాను చెయ్యండి, మీకు మంచి పేరు వస్తుంది, రైతులు బాధ లేకుండా ఉంటారు. అట్లనే ఇంకొకటి, ఈ ఇరిగేషన్ వాళ్ళు కూడా దొంగలు, చెరువులన్నీ నాశనం పట్టిస్తారు. దాని మీద కూడా తమరు మీరు జిల్లా కింగ్ ఎన్ఓసీల ద్వారా అవన్నీ చాలా ఇది చేస్తూ ఉన్నారు. అవుటి పట్ల కూడా అది కూడా మీకు ఫైల్ మీకు రావాలనేది ఒక నిబంధన పెట్టి ఇది చేయండి. లేకపోతే చాలా మాకు అనుభవం ఉండి చెప్తామండి, లేకపోతే మేము ఏదో పైరవకారులం కాదు, మాకు ఏ అవసరం కూడా లేదు మాకు అసొంటివి. నిన్న మీకు మెసేజ్ కూడా పెట్టిన.
ఒక్కసారి ఈ ధరణి మీద మాత్రం తమరు ఒక మాట చెప్తున్నా, don't mind, మీరు ఏమనుకోవద్దు. ప్రతిదీ మీరు ఆ జేసీకి ఇస్తాడు దొంగ ఒక 100 కోట్లు సంపాదించండి భూపాల్ రెడ్డి. మీ పని భారం తోటానికి రాయడం ఆ లోపు అయిపోయిందని. మీకు పని భారం రంగారెడ్డి జిల్లాకు నా నా సార్ నా నా సార్ ఒక్క విషయం నాకు తెలుసు, చీఫ్ సెక్రటరీ కన్నా మీకు ఎక్కువ పని ఉంటుంది. సీఎం పిలిస్తే ఉరుకుడే, రెవెన్యూ మినిస్టర్ పిలిస్తే ఉరుకుడే, ప్రిన్సిపల్ సెక్రటరీ పిలిస్తే ఉరుకుడే, సిఎస్ పిలిస్తే ఉరుకుడే, జిల్లా మంత్రి పిలిస్తే ఉరుకుడే. మీకు ఉండదని కాదు, కానీ కొద్దిగా మీరు కూడా ఒక ఇవాళ రిజ్వీ గారు పేరు చెప్తే ఉత్సవపడుతుంది. మీరు కూడా నాకు అందరు చెప్తారు, సార్ కూడా ఏ ముట్టుకోడు చేయడు, కానీ మీ పని భారమా మీరు ఈ నెత్తి నొప్పి అని వీళ్ళ మీద పెడితే రైతులు ఎంత ఇబ్బంది పడతారో ఒకసారి. ఇలా రిజ్వీ మాకు చుట్టమా, అజయ్ జైన్ చుట్టమా, రఘునందన్ రావు చుట్టమా, సతీష్ చంద్ర చుట్టమా, వాళ్ళ పేరు చెప్తే ఎట్లా ఆడాలి ఆడాలి కొట్టేయాలి. నమస్తే. ఏ ఎమ్మెల్యే గారు చెప్తాడే ఆయన గుద్దలు దమ్ముందా?
చెప్పు.
కలెక్టర్ గారు పొగుడుతుంటారు, లేపుతుంటారు,
ఎందుకంటే రోజు పనులు ఉంటాయి కదా.
దులిపే దులిపితే లేపేది లేదు.